నమస్తే, welcome to our channel. నేను మీ ప్రభాకర్. రైట్, ఇక్కడ చూడొచ్చు, మాటలు మారుస్తున్న సర్కార్, దొడ్డు ఓట్లకి బోనస్. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్లకి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ఇటు పార్లమెంట్ ఎన్నికల ముందు పదే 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 తీసుకొచ్చి రైతుల ముంగట పెట్టడం జరిగింది. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మన ముఖ్యమంత్రి revanth reddy సన్న వడ్లకి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి చెప్పిన నేపథ్యం మనకు కనిపించింది. మళ్ళీ ఇప్పుడు ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఉన్నారు, మేము సన్న వడ్డుకి సన్న ఓట్లకి ఐదు వందల బోనస్ ఇస్తామన్నాం, దొడ్డు ఓట్లకి ఇస్తామని చెప్పలేదు కదా అని చెప్పి మళ్ళీ మాట మారుస్తూ ఉన్నాడు. ఎన్నికల ముందు రైతు భరోసా ప్రతి ఏటా పదిహేను వేలు అని చెప్పారు, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అని చెప్పారు, అదేవిధంగా వరి పంటకి ఐదు వందల బోనస్ అని చెప్పారు. ముందుగానేమో ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పారు ప్రతి కింటాకి, అది దొడ్డు ఓట్లు సన్న ఓట్లు అని చెప్పలేదు. మళ్ళా మొన్ననేమో సన్న ఓట్లకి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్తున్నారు. మళ్ళీ ఇవాళ ఏం చెప్తున్నారు, మేము దొడ్డు ఓట్లకి ఏమని చెప్పినామా, సన్న ఓట్లకి ఇచ్చిన తర్వాత ఒకదాని ఇంకా ఒకటి చేసుకుంటూ వస్తాం మేము, మా మీద బురద చల్లకూర అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకటే సర్కారు ఒకటే మాటలో ఎన్ని తీరు మాట్లాడుతూ ఉన్నది ఇక్కడ మనకు క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. ఇవాళ రాష్ట్రంలో రేషన్ షాపుల్లో కావచ్చు, అదేవిధంగా ఏదైతే హాస్టల్లో కావచ్చు, సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము సన్న ఓట్లకి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్తా ఉంది ప్రభుత్వం. అదే మరి సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో నీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, అదే సన్న బియ్యం ఇవ్వాలని ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ మరి రైతులకి ఐదు వందల బోనస్ కాకుండా వెయ్యి రూపాయల బోనస్ ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు? మరి ఐదు వందల బోనస్ అని ముందుకే వేసుకొని వచ్చింది ప్రభుత్వం, ఎందుకు వేసుకొచ్చింది? అది మళ్ళీ సన్న ఓట్లకు దొడ్డ ఓట్లకి అని తేడాలు ఎందుకు పెడతా ఉన్నారు? పండించిన ప్రతి రైతుకి ఇవ్వచ్చు కదా. వాళ్ళ రాష్ట్రంలో సన్న ఓట్లు పండించే శాతం, రైతుల శాతం ఎంత ఉంది అది మీకు తెలియదా? ప్రభుత్వానికి తెలియదా? ఇవాళ రాష్ట్రంలో సన్న ఓట్లు ఎంతమంది రైతులు పండిస్తారు అనేది? వాళ్ళు దొడ్డు ఓట్లు పండించే రాష్ట్రంలో రైతులు ఎనభై శాతం పైనే ఉంటారు, సన్న ఓట్లు పండించే రైతులు ఇరవై శాతం వరకే ఉంటారు. మరి ఇరవై శాతం మందికి మీరు రైతు బోనస్ ఇస్తారా? ఎనభై శాతం పండించిన దొడ్డు ఓట్లకి రైతు బోనస్ ఇవ్వరన్నట్ట, బోనస్ ఇవ్వరన్నట్టేగా? వాళ్ళు ఏం చెప్తున్నారు క్లియర్గా అర్థమవుతా ఉంది. ఏదో శాస్త్రం ఉంటుంది కదా, ఒడ్డెక్క ముందు ఓడమల్లన్న, ఒడ్డెక్కిన తర్వాత బోడమల్లన్న అని చెప్పి క్లియర్గా అనిపిస్తుంది. ఇలా ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం మాట మారుస్తున్న తీరు. ఎన్ని రకాల హామీలు ఇచ్చిరు ఇలా telangana రాష్ట్రంలో. అటు అసెంబ్లీ ఎన్నికల్లో వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అని చెప్పి అట్లా తీసుకొచ్చినారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తా, ఈ దేవుని మీద ఒట్టు ఆ దేవుని మీద ఒట్టు, ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పి ఇట్లా తీసుకొచ్చినారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ ఈ నెల ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి. ఈ వ్యవసాయంలో కూడా పట్టభద్రులు కూడా ఇవాళ వ్యవసాయం చేసిన నేపథ్యం మనకు ఉన్నది కాబట్టి ఇవాళ సన్న ఓట్లకి దొడ్డు ఓట్లకి కాకుండా అన్నిటికీ ఇస్తామని చెప్పి మళ్ళీ మాట మారుస్తూ ఉన్నారు.
ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇవాళ అమలు జరుగుతున్న పథకాలు ఏమున్నాయి ఇవాళ రాష్ట్రంలో? మీరు చెప్పిన పథకాలు ఏం ఏం అమలు చే ఏం అమలు చేస్తామని చెప్పినారు. ఇవాళ రాష్ట్రంలో ఏం అమలు జరుగుతూ ఉన్నాయి? ఏం చేసినారు మీరు రాష్ట్రంలో? ఏ పథకమైనా చక్కగా ఇంప్లిమెంట్ అయిందని ఒక్క పథకాన్ని చూపించగలుగుతారా ఈ కాంగ్రెస్ నాయకులు? మేము సన్నవడ్లు ప్రజలందరికీ సన్న బియ్యం ఇవ్వాలనుకుంటున్నాము. ఇవ్వాలనుకున్నప్పుడు ఆ సన్న బియ్యం పండి సన్న వడ్లు పండించే రైతులు తక్కువ ఉన్నారు కదా, మరి ఆ రైతులకి సన్న వడ్లు పండించే విధంగా మీరు పథకాలు ఇంప్లిమెంట్ చేయాలి కదా. దాంట్లో వచ్చిన తెగుళ్ళు కావచ్చు, నష్ట పరిహారాలు కావచ్చు, పంటకు సంబంధించిన ఎరువులు కావచ్చు, ఇవన్నీ వారికి సమకూరిస్తే సన్న వడ్లే పండిస్తారు కదా. మరి నిజంగా రాష్ట్రంలో సన్న వడ్లు పండించడానికి భూములు కూడా ఉన్నాయా? సన్న వడ్లు పండించే భూములు ఎంత శాతం ఉన్నాయో తెలుసా ఈ ప్రభుత్వానికి అసలు? రాష్ట్రంలో ఏ సాయిల్ ఎక్కువ ఉంది? నల్లరేగడుందా, ఎర్రరేగడుందా? ఏ భూమిలో ఏ వడ్లు పండుతాయని ప్రభుత్వానికి తెలుసా అసలు? ఇవాళ కేవలం ఇవాళ కేవలం ఒక పథకాన్ని ముంగడ పెట్టుకొని ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ఇవాళ సన్నవడ్లకే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ మాట మారుస్తూ కేవలం ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అన్నిటికీ ఇస్తాం, మేము సన్నవడ్లకు ఇస్తామని చెప్పినామని మళ్ళీ అంటా ఉన్నాం. ఇవాళ మళ్ళీ దొడ్డు వడ్లకు కూడా ఇస్తామని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇవాళ బీఆర్ఎస్ నాయకుల నుంచి ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి ఇవాళ సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఐకేపీ సెంటర్లో పోయి తడిసిన ధాన్యాన్ని కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితులని చూసి వాళ్ళ రాష్ట్రం ఖచ్చితంగా మీకు బోనస్ ఇచ్చే విధంగా తీరుతాము, అసెంబ్లీలో కొట్లాడతాము, రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, ప్రతి దానిపైన కొట్లాడతామని చెప్పి వాళ్ళ రైతులకు అండగా నిలిచి మాట్లాడిన నేపథ్యం దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోమటిరెడ్డి మేము సన్న వడ్లకు ఇస్తామన్నామా, దొడ్డు వడ్లకు కూడా ఇస్తామని చెప్పి మాట మారుస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు కదా, ఓట్ల కోసము ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు, ఓట్ల కోసము రైతాంగాన్ని ఆడుకున్నది, ఇవాళ రాష్ట్రాన్ని అప్పులు చేసినామని చెప్తా ఉన్నారు. ఏం చేసినా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన అప్పు ఏంది? ఒక్కసారి ఒక లెక్క శ్వేతపత్రం రిలీజ్ రిలీజ్ చేయండి. మీరు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతా ఉంది, ఐదు నెలలు పూర్తయి ఆరు నెలలకు నడుస్తూ ఉంది. డిసెంబర్ సెవెంత్కి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మీరు చేసిన అప్పు ఒక్కసారి రిలీజ్ చేయండి. మీరు చేసిన అప్పు ఏం చేసిర్రు, పథకాలు ఏ అమలు ఏ విధంగా చేసిర్రు ఏందనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. అలా రైతు బంధు ఇప్పుడు కూడా రాని పరిస్థితి. రైతు బంధు కాదు, సారీ రైతు భరోసా, దీన్ని రైతు బంధు అన్నదట, రైతు భరోసా అన్నదట. మరి రైతు భరోసా వేసిన నేపథ్యం కనిపిస్తుందా telangana రాష్ట్రంలో? ఏ ఒక్క రైతు కన్నా ఇలా రైతు బంధు వేసినారా? వంద ఎకరాలు కూడా వేసినామని చెప్తాడు మన ముఖ్యమంత్రి. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ముంగడికి వేసుకున్నారు. సాధ్యమేనా అది?
అవి కూడా డేట్లు మారుకుంటూ మారుకుంటూ వచ్చినాయి మనకి ఇవాళ. అంటే తీరుగా ఏ పథకంలో కూడా ఒక్క స్టేట్ ఫార్వర్డ్ ఇవాళ పథకం ఇంప్లిమెంట్ అయినట్టు లేదు. డేట్లు మారడం తప్ప, మాటలు మారడం తప్ప ఏం చేసింది లేదు వీళ్ళు. ఒక్క ఫ్రీ బస్ ఒకటి పెట్టిర్రు, దాని ద్వారా కూడా ఇలా మూసే పరిస్థితి వస్తూ ఉంది. వివిధ సంస్థలు దానిపైన వ్యతిరేకంగా తీసుకొస్తూ ఉన్నాయి. ఏం చేసారు? ఏం లేదు. ఇవాళ చెప్పిన పథకం రేపు ఇంప్లిమెంట్ అవుతుందన్న నమ్మకం లేదు. ఇవాళ ఇస్తామన్న ఐదు వందల బోనస్ రేపు ఇస్తారు చేస్తారన్న నమ్మకం లేదు. ఇవాళ చేస్తారన్న రుణమాఫీ రేపు పంద్ర ఆగస్టు అవుతుందన్న నమ్మకం లేదు. డొల్లా ఏం లేదు, అంతా వట్టిదే. చూద్దాం మరి వీళ్ళు అధిక కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు దొడ్డు ఓట్లకి బోనస్ ఖచ్చితంగా కల్పిస్తుందా, లేకపోతే సన్న ఓట్లకి అది పరిమితం అవుతుందా? ప్రస్తుతం మాత్రం సన్న ఓట్లకి ఇస్తాం, తర్వాత దొడ్డు ఓట్లకి ఇస్తామని చెప్తా ఉన్నారు. అరే ఐకేపీ సెంటర్లో ఆ ఒడ్లు కొనండి అయ్యా ఫస్ట్. నిన్నగా భువనగిరి ఆంకలు అటు పోతే ఎక్కడ పోసిన ఒడ్లు అక్కడనే ఉన్నాయి. ఈ వర్షాలకు ఒడ్లు మొత్తం నాని మొలకెత్తుతూ ఉన్నాయి. ఆ మొలకెత్తిన ఒడ్లను ఏం చేయమంటారు? మళ్ళీ విత్తనాలు వేసుకోమంటారా? ఏం చేస్తున్నారు? రెండు నెలల నుంచి ఒడ్లు కొనకుండా ఈ అధికారులు, ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నదయ్యా? రైతులు అరుగోసపడతా ఉన్నారు రాష్ట్రంలో. నష్టపరిహారము కట్టియ్యరు, ఐదు వందల బోనస్ ఇవ్వరు, సరైన మద్దతు ధర పెట్టరు, వడ్లు కొనరు. ఏం చేయమంటారు రైతులనిగా? ఏనాడైనా చూసినామా ఇలాంటి పరిస్థితి? గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏనాడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ మనకు కనిపించినాయా? ఇవాళ వడ్లు పోయంగానే రెండు నెలల నుంచి అదే ఐకేపీ సెంటర్లో ఉండి రైతులు ఆవేదన పడతా ఉన్నారు. నువ్వు బోనస్ ఇవ్వకుంటే మా ఒడ్లు కొనండి అయ్యా అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వడ్లు ఎప్పుడు కొంటారు? బోనస్ ఎప్పుడు ఇస్తారు? కేవలం ఈ ఎంపీ ఎలక్షన్ల కోసం డ్రామా ముంగటేసుకున్నారు, మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోసం ఇంకో డ్రామా ముంగటేసుకుంటున్నారు. మాటలు మారడం తప్ప పథకాలు అమలు చేసే దిశగా అయితే ప్రభుత్వం నడుస్తలేదు. ఇప్పటికైనా ఒక చిత్తశుద్ధితోని రైతాంగాన్ని ఆదుకునే ఒక దృష్టిలో పెట్టుకొని రైతాంగాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వం నడిస్తే మంచిది, లేకపోతే రైతులు ఊరుకోరు. ఇదే బోనస్ దొడ్డు ఓట్లకు కూడా ఇస్తామని చెప్పిన ఇదే ప్రభుత్వము సన్న ఓట్లకు తర్వాత దొడ్డు ఓట్లకు ఇస్తామని చెప్తుంది. సన్న ఓట్లకు కాదు, దొడ్డు ఓట్లకు కాదు, రెండింటికి కలిపి ఇవ్వండి, ఏ ఒక్కదానికి కాదు. రెండింటికి కలిపి ఇవ్వడానికి ఇస్తే ఏమవుతుంది ప్రభుత్వానికి? అంటే సన్న ఓట్లు ఎక్కువ పండించాలనే మేము సన్న ఓట్లకు బోనస్ ఇస్తామంటున్నారు. మరి ఇక్కడ సార్థవంతమైన భూములు కూడా ఉండాలి కదా సన్న ఓట్లకు సంబంధించి. తీస్తారా లెక్కలు తీస్తారా బయటికి? Telangana రాష్ట్రంలో ఏ భూ సాంద్రత ఎక్కువ ఉంది, ఏ భూములు ఎక్కువ పంటలు పండుతాయి, సన్న ఓట్లు ఎక్కడెక్కడ వేసుకోవాలి అని లెక్కలు తీసి చెప్పగలుగుతారా? ఆ చిత్తశుద్ధి ఉందా ప్రభుత్వానికి? ఇక్కడ ఒక బోనస్ ముంగటేసుకొని బోగస్ నాటకాలు వేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ దొడ్డు ఓట్లకి సన్న ఓట్లకి రెండింటికి బోనస్ కల్పిస్తేనే ప్రభుత్వం పైన రైతులు ప్రభుత్వాన్ని నమ్మే నేపథ్యం కనిపిస్తుంది. ఒకవేళ దొడ్డు ఓట్లకు కూడా బోనస్ కల్పించకపోతే తిరగబడే తిరగబడతారు, ఖచ్చితంగా తిరగబడే నేపథ్యం కూడా మనం చూస్తాం ముందు ముందు.